ఎన్నికల్లో సానుభూతి కోసం అమాయకుల్ని బలి చేయడం దారుణమని టీడీపీ రాష్ట్ర నేత సప్తగిరి ప్రసాద్ విమర్శించారు. చిత్తూరులో ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో సీను అనే దళితుడిని, రెండు వేల ఇరవై నాలుగులో సతీష్ దుర్గారావు అనే బీసీ యువకులను బలి చేయడానికి కుట్రలు పన్నుతున్నారు. కస్టడీ పేరుతో నాలుగు రోజులుగా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ హింసిస్తున్నారన్నారు. టీడీపీ నేత బోండా ఉమాను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారన్నారు.
అమాయకమైనటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మైనర్ యువకుల్ని తీసుకుపోయేసి చిత్రహింసలు చేసి వాళ్ళపైన ఆ నెపాన్ని నెట్టేసి చేతులు దులుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు పోలీసు అధికారులు. నేను ఒకటే అడుగుతున్నాను, ఘటన జరిగిన తర్వాత మరుసటి రోజే సింగ్ నగర్ ప్రాంతానికి చెందిన యువకుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మీరు అనధికారికంగా నేను మీ చట్టం ప్రకారమే వస్తాను, ఎవరైనా ఒక నిందితుని అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో కోర్టు ముందు మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయాలి. ఈ యువకుల్ని అదుపులోకి తీసుకుని ఎన్ని రోజులైంది? వాళ్ళపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి వాళ్ళని సితగుట్టి నేరం చేసింది మీరే అని చెప్పి ఒప్పుకోమని చెప్పడం రాష్ట్ర పోలీసు శాఖకి డీజీపీకి తగునా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా. పైగా ఒక పిల్లోడికి, దుర్గారావు అనే పిల్లోడికి టీడీపీ కార్యకర్త అని చెప్పి ముద్రేసి బోండా ఉమా గారి పేరు చెప్పాలని ఆయన అరెస్ట్ చూపించాలనేసి పోలీసు యంత్రాంగం కుట్ర పన్నుతా ఉంది. ముఖ్యమంత్రి పైన దాడి జరిగితే ఎంతమంది పోలీసుల్ని మీరు చర్యలు తీసుకున్నారు? ఎంతమంది పోలీసుల పైన యాక్షన్ తీసుకున్నారు? ముఖ్యమంత్రికి భద్రత కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? పోలీసుల పైన లేదా? ఎవరో రాయితో కొడితే ముఖ్యమంత్రి గారిని ఆ రాయిని కూడా స్వాధీనం చేసుకోలేదు. అమాయకమైనటువంటి బీసీ యువకుల్ని అరెస్ట్ చేసి వాళ్ళ చిత్రహింసలు పెడుతున్నారు. ఇది ఏమాత్రం సమంజసం? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నువ్వు గెలవడానికి కోడికత్తి డ్రామా కావడానికి ఒక దళిత యువకుని బలి చేసినారు. రెండు వేల ఇరవై నాలుగులో మీరు ముఖ్యమంత్రి కావడానికి బీసీ యువకులను బలి చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో బీసీలందరూ కూడా ఈ ముఖ్యమంత్రి ఆడుతున్నటువంటి కామెడీ డ్రామాని గమనిస్తున్నారు. ఇది మంచి విధానం కాదు. వారం పది వారం రోజులుగా పోలీసులు అనధికారికంగా మీ కస్టడీలో పెట్టుకుని ఉన్నారు ముఖ్య ఈ బీసీ యువకుల్ని అని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ఈ నెపాన్ని బోండా ఉమా గారిని అరెస్ట్ చేయడానికి చేస్తున్న కుట్రని తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం.